Welcome to D Media. నేను మీ Devender. Seventy nine Independence Day శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. సో సెవెంటీ నైన్ ఇండిపెండెన్స్ డేని ఉద్దేశించి ఎర్రకోట వేదికగా గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి సుదీర్ఘమైన ప్రసంగం చేశారు. అందులో ప్రధానంగా యువతను ప్రేరేపించే విధంగా ఒక వాక్యాన్ని కూడా చేశారు. అదేనండి, ట్వంటీ ఫార్టీ సెవెన్ భారత్ వంద సంవత్సరాల స్వతంత్రాన్ని పూర్తి చేసుకోబోతోంది. మరి వంద సంవత్సరాల స్వతంత్ర భారతాన్ని వికసిత భారత్గా ఆవిష్కరించే బాధ్యత నేటి యువతరం పైన ఉంది అని చెప్పి ఆయన ఆ బాధ్యతను యువతరం పైకి నెట్టేశారు. సో ఈ సందర్భంగా వారు ఇంకో మాట కూడా అన్నారు. మన పూర్వీకులు వారు ఎన్నో త్యాగాలు చేసి, సర్వస్వాన్ని త్యాగం చేసి ఈ దేశానికి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టారు. బానిస పాలన నుండి విముక్తి సాధించి పెట్టారు. ఇక మన ముందు తరం వారు స్వతంత్ర భారతాన్ని ప్రపంచానికి అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థగా ఆవిష్కరించి ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా దీన్ని నిర్మించి మనకు అందించారు. ఇక నేటి తరం, నేటి యువతరం ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి భారత్ని వికసిత భారత్గా ఆవిష్కరించి సరికొత్త భారతాన్ని ప్రపంచానికి పరిచయం చేసే బాధ్యత నేటి యువతరం పైన ఉంది అన్నారు. సో అంటే వికసిత భారత్ అంటే ఏంటి? ఇతరుల పైన ఆధారపడే ఆలోచన విధానాన్ని, ఆ స్వభావాన్ని మార్చుకోవాలి. సొంత కాళ్ళపైన నిలబడే ఆలోచనలు చేయాలి. అందుకు కాలానుగుణంగా వచ్చే మార్పులకి మీరు ఖచ్చితంగా వాటిని అడాప్ట్ చేసుకోవాలి. నూతన టెక్నాలజీని మీరు ఆకలింపు చేసుకోవాలి, వినియోగించగలగాలి. అప్పుడే సో వికసిత భారత్ను ఆవిష్కరించే అవకాశం నేటి తరానికి ఉంటుంది. అందుకే సో భారత్ వికసిత భారత్గా మారాలి అంటే ప్రతి యువకుడు కనీసం తన ఉపాధిని తను పొందుతూనే మరో నలుగురికి ఉపాధిని కల్పించే శక్తి సామర్థ్యాలను సంపాదించుకోవాలి. అందుకు ఉపాధి కోసమో అవకాశాల కోసమో ఇతరుల పైన ఆధారపడడం, ఇతరుల కోసం ఎదురు చూసే ఆ స్వభావాన్ని, ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. అప్పుడే సరికొత్త భారత్ని వికసిత భారత్గా ఈ ప్రపంచానికి పరిచయం చేయగలరు. మరి ఆ బాధ్యతను నిర్వర్తించే అవస అవకాశం, సమయం రెండు మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి యువతను ఉద్దేశించి ప్రసంగించారు. అంటే ప్రతి యువకుడు ఉపాధి కోసం, సెక్యూర్డ్ లైఫ్ కోసం ప్రయత్నించకుండా ఒక ఎంటర్ప్రీన్యూర్గా మారండి, నూతన ఆవిష్కరణల పైన దృష్టిని సారించండి అని పిలుపునిచ్చారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. Thank you. Please subscribe our channel and support me.